Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్తీ డైట్ రాగి దోశ అండి. వెయిట్ లాస్ కోసం చాలా యూజ్ అవుతుందండి. చాలా డైలీ ఒక అట్టునే తిన్నామనుకోండి చాలా వెయిట్ లాస్ అవుతాము. ఈ దోశ అనేది ఎలా చేసుకోవాలి అని చెప్పి చూసేయండి ఫ్రెండ్స్. రాగి పిండి మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవాలండి. దీనిలో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలో చూసేయండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, ఇలా క్యారెట్ సన్నగా తురుముకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే మునగాకు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను మునగాకు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఆనియన్స్ క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకున్నాను. మీడియం సైజ్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇక పాలకూరాకండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకొని తిన్నామనుకోండి చాలా హెల్తీగా ఉంటుంది. వెయిట్కి వెయిట్ లాస్ అవుతాం, హెల్త్కి హెల్తీ. ఇప్పుడు ఇందులో మునగాకు, అలాగే మనం ఏమేమి కట్ చేసి పెట్టుకున్నామో అన్నీ వేసుకొని వెళ్ళండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా చేత్తో మిక్స్ చేసి వాటర్ వేసి కలిపామనుకోండి మనకు బాగా కలుస్తుంది. మనం అలానే వాటర్ వేసేసామనుకోండి మనకు సరిగా కలవదనమాట. ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా చేత్తో మిక్స్ చేసామంటే మనకు బాగా కలుస్తుందండి. ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట పిండికంతా. ఇంకొద్ది వాటర్ వేసుకుందామండి. మనం దోశకి ఎలా అయితే మిక్స్ చేసుకుంటామో అలా, ఒకవేళ రొట్టికి అనుకోండి, రొట్టికి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా ఆ చపాతీ పిండిలాగా కూడా కలుపుకొని రొట్టెలాగా చేసుకోవచ్చు. అది కూడా ఇంకొక రోజు చేసి చూపిస్తానండి. చూడండి, ఇంకొద్ది వాటర్ వేసుకుందాం. మనం ఇలా వేసుకున్నాం అనుకోండి అట్టు అంటే దోశ ఎక్కువ తిక్కుగా వస్తుంది, అంత టేస్ట్ ఉండదు. కొద్ది పలుసుగా ఉంటేనే బాగుంటుందండి. ఫైనల్గా ఇలా గరిటతో కలుపుకుందామండి. మిక్స్ చేసిన తర్వాత ఒకసారి మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి.
నాకైతే సరిపోయిందండి. ఒకవేళ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకా మిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కూరాకులు అంతగా నచ్చలేదనుకోండి, ఇంకా తగ్గించి వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలన్నా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలన్నా తక్కువ అండి. ఇది ఒక 15 to 20 minutes వరకు అలా వదిలేసామంటే మనకు ఆ ఆకుల్లో ఉండే పోషకాలంతా రిలీజ్ అయ్యి పిండికి బాగా ఇది అవుతుందన్నమాట. పిండి కూడా బాగా పులిసినట్టు ఉంటుంది. మీరు వాటర్ బదులు పెరుగు వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చండి. పుల్లటి పెరుగు వేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదా వాటర్ కావాలంటే వాటర్. ఇంకా మా అమ్మాయికి ఇష్టం లేదని చెప్పేసి నేను పెరుగు వేయలేదు. ఇది మూత పెట్టి ఒక 15 to 20 minutes, లేదంటే మీకు వీలుంటే ఒక 1 అవర్ పెట్టినా కానివ్వండి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 20 మినిట్స్ పెట్టుకుందామండి. నెయ్యి ఒక స్పూన్ వేసుకుందామండి. ఒక మూత పెట్టుకున్నాం కదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసామంటే పెట్టేసి దోశ వేసుకున్నాం అనుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఈ దోశ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. దీనికి తిరుగుబాతు పెట్టుకుందాం. 1 స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాం కదండి. మనము దోశ అనేది నవ్వులుతూ ఉంటే మనకు కమ్మగా పంటికి టేస్టీగా ఉండాలంటే ఇలా పచ్చని పప్పు ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను దోశ. ఇక ఆవాలు ఉద్దిపప్పు 1 స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. దీంట్లో కరివేపాకు వేసుకున్నాం. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసేసామనుకోండి, దోశ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఇప్పుడు దోశ అనేది వేసుకుందామండి. మనకి ఇలా పలుచగా రావాలి దోశ, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి, రాగి అట్టు రెడీ. అంతే అండి, మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి కాల్చుకున్నామంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది. అంటే కొద్దిసేపు ఫుల్గా పెట్టేసి మళ్ళీ సిమ్లో పెట్టేసామనుకోండి, ఇలా క్రిస్పీగా వస్తుందండి అట్టు అనేది. చూడండి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి కాల్చుకున్నామంటే మనకి ఈవెన్గా బాయిల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాగి పిండితోటి వెయిట్ లాస్ అట్టు ఎలా వేసుకోవాలని చెప్పేసి. దీనిలో మనకు మెయిన్ మునగాకు చాలా బాగా పనిచేస్తుందండి వెయిట్ లాస్. ఇక మీకైతే వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నానండి. Thank you for watching.